మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. 90 ఏళ్ల జీవితం ఈ రోజుల్లో మనం చూస్తామా? 21 సెంచురీలో మనం బ్రతుకుతున్నాము. అలాంటి 21 సెంచురీలో 60 ఏళ్ళు 50 ఏళ్ళు బ్రతకడమే కష్టము. అలాంటిది మన పూర్వీకులు 100, 120 ఏళ్ళు బ్రతికిండ్రంటే వాళ్ళ విధి విధానాలు, తినే తిండి కానీ, ఉండే ఎన్వైర్న్మెంట్ కానీ ఎలా ఉంటుందో ఈ రోజు మనం తెలుసుకుందాం. అటువంటి ఒక ఆవిడని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆమె పేరు నరసమ్మ. ఆమె వయసు 85 సంవత్సరాలు. ఆమె తిండి గురించి కానీ, ఆమె ఆరోగ్య సమస్యల గురించి కానీ, ఆమె ఉండే ఎన్వైర్న్మెంట్ గురించి కానీ మనం తెలుసుకుందాం ఈరోజు. నమస్తే అమ్మమ్మ. ఏం పేరమ్మ మీది?
నర్సక్క.
నరసక్కన. ఓకే. మీ వయసు ఎంత ఉంటుందమ్మా?
85.
80?
5.
85 సంవత్సరాలు. రోజు ఏం తింటారమ్మా మీరు?
<laughs> ఏంటి?
మా లెక్కనే ఇడ్లీ, దోశ, వడ అవి తింటారా, లేకపోతే ఇంకేమన్నా తింటారా?
అంతే, అవే ఇక పొద్దున పూట అవి.
మరి ఆ కాలంలో కూడా ఇడ్లీ వడ చేసుకునే వాళ్ళ మీరు?
తర్వాత అన్నం. అప్పుడు దొరకలేదు. అప్పుడు లేదు.
మీకు 20, 25 సంవత్సరాలు.
అప్పుడు మక్కలు, జొన్నలు, వడ్లు కొంచెం ఇవి బాగా పండుతుండే.
ఓకే. ఓకే.
కందులు.
ఓకే. అప్పుడు ఇవన్నీ ఇటు ఎన్ని రకాల పళ్ళు గాని చిరుధాన్యాలు గాని లభించకపోతుండే కదా. మరి అప్పుడు ఏమేమి తింటుండే అమ్మా మీరు?
లేదు.
పళ్ళు తింటుండేనా?
ఇక పళ్ళు అంటే ఏవో దొరికినాయి కొన్ని కొన్ని.
దొరికినాయి అని అంటే ఏవి, ఏ పళ్ళు?
మామిడి పళ్ళు, జామ పళ్ళు.
సీజన్ గా వచ్చే ఏ సీజన్ అప్పుడు, ఎండాకాలం అప్పుడు మామిడి పళ్ళు గాని, అరటి పళ్ళు అయితే ప్రతి సీజన్ లో దొరుకుతాయి కదా, తింటుండేనా మరి?
దొరుకుతాయి.
రోజుకొక పండు లేకపోతే సీజన్ లో వచ్చే పండ్లేనా?
ఇక ఎప్పుడు వచ్చినా నేను రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, నాలుగు కూడా కావచ్చు.
ఆ, Okay okay okay. మరి పొద్దున ఏం తింటారమ్మా? మా లెక్క బ్రేక్ఫాస్ట్ లా ఓట్స్ గాని అవి కాక ఇప్పుడు ఏమన్నా చేంజ్ చేసుకున్నారా మీరు?
ఇక ఇప్పుడు అంటే ఇక ఇప్పుడు మామూలుగా ఇంత జావ కాసుకుంటాం, తాగుతాం.
జావా?
తర్వాత అన్నం తింటాం.
ఏ జావా? రాగి జావానా?
రాగి జావ.
Okay okay. మీరే చేసుకుంటారా లేకపోతే మా లెక్క ఇంట్లో పని మనుషులు కానీ ఎవరన్నా ఉన్నారా? సరే, మీరే చేసుకుంటారు.
మేము చేసుకుంటాం.
Okay okay. ఈ చిరుధాన్యాలు మార్కెట్ నుండి పట్టించి చేసుకుంటారా లేకపోతే కొనుక్కుంటారా రెడీమేడ్ గా?
లేదు, పట్టించుకుంటాం.
పట్టించుకుంటారా? పిండి పట్టించుకొని చేసుకుంటారు. మధ్యాహ్నం ఏం తింటారమ్మా మీరు?
మధ్యాహ్నం కూడా అన్నం రొట్టె.
రొట్టె తింటారా? రొట్టె కూడా చేసుకుంటారా మీరే?
<laughs> చేసుకుంటాం.
ఆ? ఓహో, చాలా మంచిదండి. మాకు 2 రొట్టెలు చేసుకోవాలంటే గంట 2 గంటలు పడుతుంది. అందుకోసమని ఓ 50 రూపాయలు పెట్టి బయట కొనుక్కుంటున్నాం. కానీ మీరైతే ఇంట్లోనే చేసుకుంటున్నారంటే చాలా గ్రేట్ అమ్మా.
ఇలా చేసుకుంటాం.
ఇంకా రాత్రి పూట ఏమన్నా తింటారా మీరు?
నైటే చేసుకునేదే, నైట్ రొట్టెలు.
చేసుకునేది నైట్. నైట్ కి రొట్టెలు తింటారు మీరు. మధ్యాహ్నం ఏం తింటారమ్మా మీరు?
మధ్యాహ్నం బంద్.
మధ్యాహ్నం బంద్.
రెండు పూటలు.
ఓ 2 పూటలు.
ఇప్పుడు 3 పూటలు అరగాయి కదా.
అవునవునవును, అంటే చేసుకోవడమే గొప్ప.
<laughs>
అందులో ఇంకా మరి వాతావరణంలో బయట తిరుగుతారా మీరు?
ఇప్పుడు ఈ ఎండల వల్ల తిరగబుద్ధి అవుతుంది.
అవునా? నేను వచ్చేటప్పుడు చాలా రకాల చెట్లు, పూల చెట్లు, అవ్వోటి ఇవ్వోటి మొక్కలు కనిపించినాయి. అవన్నీ మీరే పెట్టిర్రా?
పెట్టాం.
అవునా? పొలం పని కూడా చేసిండ్రా అమ్మ మీరు వయసులో ఉన్నప్పుడు?
పొలం పనులు చేసినాం. మేము చేసిన పనులు అన్నీ కూడా ఒక్క నాగలు బట్టి దున్నలే, కడవ పనులు అన్నీ చేసినాం.
ఆ, ఆ, అవునా? ఇప్పటికి కూడా చేస్తుండ్రా ఏమన్నా? పొలంకి ఎప్పుడన్నా వెళ్తారా అలా చూడడానికి?
అబ్బాయి ఇప్పుడు చేతనే.
చెట్లకు మొక్కలకు నీళ్లు పడతారా అమ్మ? నీళ్లు పట్టడము,
నీళ్ళు పడతాం, పూలు తెంపుతాం, పూలు అల్లుకుంటాం, అన్నీ దేవునికి పెడతాం.
అల్లుకొని పెట్టుకుంటారు, దేవునికి కూడా పెడతారా? తాతయ్య ఏం పని చేసేవారు మరి?
తాతయ్య నాడు వ్యవసాయం చేసు, సుతారి పని చేసు,
ఓకే. మీరు ఇంట్లో మరి వ్యవసాయంకి వెళ్తుండేనా లేకపోతే బీడీలు చేస్తుండేనా మీరు కూడా?
బీడీ చేయను, వ్యవసాయం.
వ్యవసాయమే. మరి ఎప్పుడన్నా జ్వరము ఏమన్నా వస్తే మరి ఏం తీసుకుంటారమ్మా?
ఇంజక్షన్ ఇప్పించుకుంటాం, గోళీలు తెచ్చుకుంటాం.
ఇంజక్షన్ ఇప్పించుకుంటారు. బీపీ, షుగర్ లాంటిది ఏమన్నా ఉన్నదా మీకు? ఇప్పుడైతే ప్రతి చిన్న పిల్లలకు కూడా ఉంటుందమ్మా. మీకేమన్నా ఉన్నాయా?
ఇగో ఉన్నాయి అంటే ఉన్నాయి.
ఏముందమ్మా? బీపీ ఉందా? రోజు మాత్రలు వేసుకుంటారా వీటికి?
వేసుకున్నాం.
ఓకే ఓకే. రెగ్యులర్ గా హాస్పిటల్కి వెళ్తారా మరి ఎప్పుడన్నా చెకప్ కి?
ఎప్పుడో బాగా రోజులకు ఒక్కోసారి పోతా షుగర్
మధ్యలో ఎప్పుడన్నా చెకప్ చేసుకుంటారా, షుగర్ ఎంత ఉన్నది, నార్మల్ ఉన్నదా లేదా అని?
చేసుకున్నాం.
ఎక్కడికి వెళ్తారమ్మా? ఇక్కడ ధర్మపురియా, జగిత్యాల వెళ్తారా?
ఇక్కడనే ఇక్కడనే.
ఇక్కడనేనా? ఇంకా మరి మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో ఇప్పటికీ అయితే మనవరాలు, మనవాడు, కోడలు, కొడుకు, మళ్ళా మనవరాలకు మనవరాలు.
హా, ఓకే. ఆహా, ఎంతమంది అమ్మా మీ పిల్లలు ఎంతమంది?
<laughs> నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఓకే, ఇద్దరు బిడ్డలు ఇక్కడనే ఉంటారా, వేరే ఊరికి ఇచ్చిర్రా?
వేరే ఊరు.
వేరే ఊరికి. కొడుకు ఇక్కడనే ఉంటారా? Okay okay.
మొదటి మంది 6 మనవలు, తర్వాత మంది 10 మంది, రెండో మనవలు 10 మంది.
ఓహోహోహో. ఆహా, అవునా? 3 తరాలు చూసిర్రా అమ్మా మీరు?
<laughs>
3 జనరేషన్లు చూసిండ్రా?
ఇక మూడంటే అంత <laughs>
కొడుకు పిల్లలు పెద్దవాళ్ళ, బిడ్డ పిల్లలు పెద్దవాళ్ళ?
బిడ్డ పిల్లలు పెద్దవాళ్ళు
మన్వరాలకి పెళ్ళయిందా మరి?
అందరికి వాళ్ళకు పిల్లలు అయ్యారు.
ఆహా, 3 జనరేషన్స్ చూసిర్రు అయితే.
బిడ్డ పిల్లలకు పిల్లలు అయ్యారు, కొడుకు పిల్లకు కూడా పిల్ల అయింది.
ఆ, ఓహోహోహో, చాలా మంచిదమ్మా. ఇంకా రోజు రొటీన్ గా మీరు ఇట్లా పూలకు చెట్లకు నీళ్లు పట్టడం గాక ఇంకా గుడి దగ్గరనే ఉంది కదా, గుడికి వెళ్తారా మీరు?
డైలీ అర్చన టైం వెళ్తారా లేకపోతే కార్తీక మాసంలో ఇట్లా పొద్దున్నే?
కార్తీక మాసంలో పోతాం, పోపు చేయడం వట్టి రోజు కూడా పోతాం.
ఓకే ఓకే. ఉపవాసం ఉంటుర్రా ఈ మధ్యలో లేకపోతే వదిలేసిర్రా?
ఉపవాసాలు విడిచిపెట్టినవి.
ఇడిచిపెట్టిర్రా? ఓకే ఓకే.
సోమవారం ఉండే, శనివారం ఉండే.
ఆహా. కూరగాయలు ఇక్కడనే కొనుక్కుంటారా, మార్కెట్ గిన్నె ఎప్పుడన్నా వెళ్తారా మీరు?
కొన్ని వెళ్తాయి మాకు, కొనుక్కుంటాం.
ఓకే ఓకే. ఫంక్షన్స్ అప్పుడు బయటకు వెళ్ళడము?
ఫంక్షన్లు అంటే చేతనైతే పోతా, చేత కాకపోతే ఊరుకుంటా.
Okay okay okay. ఈ నగలన్నీ మీరే చేయించుకుందేనా, మీ కొడుకు చేయించిండా? ఆ? మీ సంపాదనతో చేసుకున్నారా? చాలా గ్రేట్ అమ్మా మీరు. ఇంకున్నాయా? ఇన్నేనా?
ఉన్నాయి.
ఇంకున్నాయా? చాలా గ్రేట్. మేము ఇప్పుడు కొనాలంటే మీ తరంలో కొనుక్కున్నట్టు ఇప్పుడు కొనలేము, ధర ఎంత పెరిగిందమ్మా.
కానీ అప్పుడు ఎంత ఉన్నది, 200కు తులం ఉండే బంగారం.
ఇప్పుడు 70,000 తులానికి.
200 అంటే అప్పుడు ఆ 200 దొరకడు కష్టం ఉండే.
ఆ 200 సంపాదించడానికి ఎంత కష్టపడే వాళ్ళు మీరు.
కష్టం. ఎండి ఆటానకు తులం.
అవునవును.
కానీ అప్పుడు ఆటాన కొత్తలు దొరకడు కష్టం. 2 రోజులు కైకిలు పోతే ఆటాన కొత్తలు, రోజు ఒక చారాన కొత్తలు.
అబ్బా, అవునా? Okay okay. చారానా, చారానా అంటే 25 పైసే.
<laughs> 4 రోజులు పోతే ఒక రూపాయి.
ఆ? 4 రోజులు పోతే ఒక్క రూపాయి. అలా 200 రూపాయలు ఎన్ని రోజులకు సంపాదించేవారు మీరు?
అదే అందుకే కదా బంగారం అట్లున్నది, ఎండికి ఇట్లున్నది.
అవునవును. మరి ఆ మీరు సంపాదించే 25 పైసలు ఉండే కదా చారానాకి, అప్పట్లో ఏం వస్తుండమ్మా? కూరగాయలు ఏమన్నా కొనుక్కుంటుండేనా మీరు?
మాకు పండు, మాకు వండు.
ఆ? మీకు పండుతుండే. మరి ఆ 25 పైసలలో మీరు బయట నుండి ఏం కొనుక్కునే వాళ్ళు?
బయట నుండి ఒక నూనె,
ఆయిల్, ఓకే, నూనె, ఇంకా?
నూనె ఇంకా అప్పుడు చాలు వీలు తాగులేరు అంబలి గడక.
ఓహోహో. బర్రెలు ఏమన్నా ఉండేనా ఇంట్లో? పాలు కొనుక్కునే వాళ్ళ మీరు?
ఏ మాకున్నది బర్రె.
ఉండే. ఓకే. ఒక ఆయిల్, బట్టలు మరి రెగ్యులర్ గా కొంటుండేనా, మన ఫంక్షన్స్ అప్పుడు తీసుకుంటుండేనా?
ఏ ఇప్పుడు అవసరం అంటే అప్పుడు.
పండగలకు వెళ్తుండేనా? ఎక్కడికి మీరు బట్టలు ఎక్కడ షాపింగ్ చేస్తారు?
ఇక్కడనే ధరంపుల్లే.
ధరంపూర్లేనా? ఓకే ఓకే. చదువుకున్నారా అమ్మ మీరు?
నాకు చదువులు.
స్కూల్కి వెళ్ళలేదు. తాతయ్య చదువుకున్నారా?
ఆయన కూడా చదువుకున్నాడు.
మీ పిల్లల్ని చదివిపించిండ్రా మరి? కొడుకుని?
కొడుకు చదువుకున్నాడు, బిడ్డలు కూడా చదవాలి.
చదవలేదు.
వాళ్ళకు వాళ్ళు ఇంత నేర్చుకున్నారు వాళ్ళ మళ్ళా.
ఓకే ఓకే. ఇప్పుడు మనవరాలు మనవాళ్ళు వెళ్తారు కదా, మీరు చూస్తారా ఎప్పుడైనా స్కూల్కి వెళ్తారా వాళ్ళతోని?
వాళ్ళకు పర్వాలేదు. <laughs> ఊరుకు 10 ఏళ్ళు నడిచిన పిల్లలకు తినిపించుడు, మళ్ళీ తీసుకొచ్చుడు, పడగొట్టచ్చుడు.
అవునా? ఓకే ఓకే. మీరే తీసుకెళ్తుండేనా? ఆహా.
దగ్గరనే కూలు.
అవునా?
ఒక్కొక్క నాడు వస్తాయి నాడు కొడుకు పడగొట్టచ్చు.
Okay okay. మీ చిన్నప్పుడు మీ అమ్మ నాన్న ఏమన్నా బయటకు వెళ్ళేటప్పుడు, బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు ఇంటికి ఏమన్నా తీసుకొచ్చే వాళ్ళ పళ్ళు గాని ఏమన్నా గాని?
అప్పుడు కదా అంత దొరకలే.
ఇప్పుడు మీ మనవరాళ్ళకి మనవాళ్ళకి
ఈ చారణ కొత్తలకు అవన్నీ ఎట్లా దొరకాలి?
<laughs> అంటే ఇప్పుడు షాపులు పెరిగినాయి కదా అమ్మా, మరి ఇప్పుడు మీ మనవళ్ళకు మనవరాళ్ళకి ఎప్పుడన్నా వెళ్తే తీసుకొస్తారా మీరు? ఏం తింటారు వాళ్ళు పిల్లలు ఎక్కువ?
ఏమంటే ఈ పళ్ళు ఏమన్నా ఇప్పుడు అవి ఏంటి అంటారు, అవి మాకు అనొస్తుంది అవి.
చిప్స్ గాని తింటారా? ఐస్ క్రీమ్స్ గాని మీరు తింటారా అమ్మ? Ice creams తిన్నారా ఎప్పుడన్నా మీరు మీ వయసులో ఉన్నప్పుడు గాని?
ice cream ice cream అప్పుడు లేవు.
అస్సలు లేవా?
లేవు అప్పుడు.
గీత ఐస్ క్రీమ్ అని ఒకటి ఉండేది కదా, ఆ సైకిల్ బండి మీద వచ్చేది.
లేదు, అప్పుడు లేదు. ఈ మధ్యలోనే ఉన్నాయి అవి అన్నీ.
లేకుండేనా అస్సలు? అవునా?
అప్పుడు లేవు.
టేస్ట్ కూడా చూడలేదా ఎప్పుడు మరి?
<laughs>
పిల్లలు మనవరు మనవరాళ్ళు ఎప్పుడు తీసుకురారా మీకు?
వాళ్ళు తీసుకుంటే ఇస్తే తింటాం అంతే.
ఓకే. ఇప్పుడు మీరు రొట్టెలు గాని రాగి జావ గాని చేస్తారు కదా, అది మనవరు మనవరాలు తింటారా?
మనవరాలు తింటారు, కొడుకు తాగుతాడు, నేను తాగుతాను.
అవునా? మనవళ్ళు ఎవరు ముట్టారా? ఇష్టం లేదంటారా లేకపోతే టేస్ట్ లేదు నానమ్మ ఇది ఎలా తాగుతావా అని అంటారా?
వాళ్ళకు నచ్చది. మా మనవడు తాగడు కానీ మా మనవరాలు కూడా తాగదు.
నచ్చదా? ఆ,
మనవరాలు పుట్టిన మనవరాలు తాగుతుంది.
అవునా? మరి ఇప్పుడు మేం తినే మ్యాగీలు గాని ఎప్పుడన్నా మీ కోడళ్ళు చేస్తారా?
ఆ, చేసుకో చేసుకో.
ఆ? తిన్నారా ఎప్పుడన్నా మీరు? ఎలా ఉంది టేస్ట్? ఎలా ఉంటది మ్యాగీది కానీ చెప్పండి, ఎలా ఉంటది టేస్ట్?
<laughs>
ఎలా ఉంటది?
ఎలా ఉంటుందంటే మంచిగా ఉంటుంది.
బాగుంటదా? రాగి జావ కన్నా బాగుంటదా లేకపోతే రాగి జావ కన్నా బాగుంటదా?
బాగుంటుంది. దేని రుచి దానికే.
అవునా? మీకు పళ్ళు ఉన్నాయా అమ్మ?
లేదు.
లేవా? పళ్ళు ఏమన్నా ఏవేవి తింటారు మరి మెత్తగా ఉంటే పళ్ళు?
ఏదన్నా మెత్తడి సొమ్మే, గట్టి సొమ్ము తినరాదు.
మెత్తడిది. యాపిల్ గిన నమలచ్చా, జ్యూస్ తీసుకుంటారా మీరు?
అదే
ఇప్పుడు పండక్కి చేసుకుంటారు కదా గారెలు గాని.
చేసుకుంటే ఏమన్నా ఇంత చాలా వేసుకోనా అట్లా.
చాయ్లు వేసుకొని తాగుతారా? చాయ్లు వేసుకొని స్పూన్ తో తింటారా? అప్పటికి ఇప్పటికి టేస్ట్లు ఏమన్నా మారినాయా మీరు చేసుకున్నప్పటికి ఇప్పటికి?
<chuckles> మేం చేసుకున్నప్పటికి ఇప్పటికి మారాయా? ఇప్పటిది ఎట్లుంటుంది అప్పటిది.
ఇప్పుడు చికెన్ తింటారా మీరు? వారానికి ఒక్కసారి ఉంటుందా లేకపోతే ఎక్కువ ఉంటుందా వారంలో?
వారానికి వారానికి ఒకసారి అంటే అప్పుడు ఇప్పుడు కోడిగుడ్లు.
ఒకసారి. ఆ,
కానీ అంతకుముందు చేపలు తింది, కానీ ఇప్పుడు చేపలు తినబుద్ధి అవుతలేదు.
అవునా? చేపలు ఇంకా నాన్ వెజ్ ఏం తింటుండే అప్పుడు, అప్పటి నుండి ఇప్పటి వరకు?
అప్పుడు చేపలు ఎక్కువ.
చేపలు ఎక్కువ తింటుండే. ఇంటి ముందుకే వస్తుండేనా లేకపోతే మార్కెట్కి వెళ్ళి తీసుకుండే?
ఇంటి ముందర వస్తాయి.
వాగేమన్నా ఉన్నదా దగ్గర ఇక్కడ మీకు?
ఉన్నది.
ఓకే. వాగులో పట్టుకొస్తుండేనా మరి తాతయ్య?
బాగా ఏ బాగా గంగకు.
ఆ? గంగాకెళ్ళి తీసుకొస్తుండేనా? ఓ. ఇక్కడ నుండి మీరు ఇప్పుడు హాస్పిటల్స్ అంటే పెద్ద పెద్ద హాస్పిటల్స్ కానీ మార్కెట్లు కానీ మనకి ఇక్కడ దగ్గర ధర్మపూర్ ఇడిసి పెడితే మనకు జగిత్యాల వెళ్ళాలి. జగిత్యాలకి ఎట్లా వెళ్తుండే మీరు అప్పుడు? అప్పుడు బస్ సౌకర్యం లేకుండా ఉండే కదా.
అప్పుడు పోలే మేము చేసేవాళ్ళం.
తాతయ్య పండించిన పంట గాని అవన్నీ అమ్ముడు ఎట్లా అమ్ముతుండే మరి?
అవి అప్పుడు బండ్ల మీద.
బండ్లు అంటే ఏ బండ్లు?
కచ్చర బండ్లు.
ఇది మన కచరం బండ్లు. ఓకే.
కచ్చర బండ్ల మీద మిరపకాయలు పండిస్తే మంచిర్యాల పోదురు.
ఆ, ఉమ్, మంచిర్యాల. ఇక్కడ నుండి మంచిర్యాల దగ్గరనే పడుతుందా?
జై దూరమే ఉంటుంది.
మనకు ఎడ్ల బండి మీద పోతే ఎంత సమయం పడుతుండే మరి?
4 రోజులకు వస్తారు.
అబ్బో,
బీట అయిపోయినాక 4 రోజులకు వస్తారు.
అవునా? 4 రోజులు పడుతుండేనా?
4 రోజులు.
ఆహా.
ఇక జగిత్యాల పోదురు. జగిత్యాల కాకపోతే పెద్దపల్లి పోదురు.
ఆహా. మన ధాన్యం పండించిన పంట అమ్మడానికి, కొనుక్కోవడానికైతే కొంతమందికి ఇప్పుడు పొలాలు ఉండకపోతుండే కావచ్చు కదా, వాళ్ళు కొనుక్కోవాలన్నా అంత దూరం వెళ్ళి కొనుక్కోవాలన్నా?
ఎందుకు, అప్పుడు బియ్యం అంటే ఊళ్ళో దొరుకుతుండే, కానీ మిరప వరగ అంటే అట్లా బీటికి పోతుండే.
బియ్యం. ఓకే ఓకే. పండించిన పంట కొనుక్కునడానికి కూడా అంత దూరం వెళ్ళి కొనుక్కోవాలి. ఓకే. స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మ మీరు టిఫిన్ డబ్బా వేసి పెడుతుండేనా, స్కూల్లోనే తింటుండేనా ఆయన? స్కూల్ తింటే చేసి పంపుతా.
చేసుడు చేసుడు.
ఏమేమి వంటలు చేసి పంపుతుండమ్మా మీరు బడికి వెళ్ళేటప్పుడు స్కూల్కి?
పొద్దున అప్పుడు టిఫిన్లు గిఫిన్లు లేవు.
ఆ,
పొద్దున చాలా కూడా అన్నం తినుడా, తర్వాత మళ్ళా 12ంటికి వచ్చి మళ్ళీ అన్నం తింటుండ్రు.
ఆ, ఆ, ఆ. అన్నం తింటుండే 12 గంటలకు వచ్చి. ఇప్పుడు మీ మనవరాలు మనవళ్ళు మరి ఏమేమి టిఫిన్లు తింటారు వాళ్ళు?
వాళ్ళకి టిఫిన్లు కావాలి, <chuckles> ఇడ్లీ కావాలి, దోశ కావాలి.
తినేళ్తారా? బాక్స్ లో కట్టిస్తుంది వాళ్ళమ్మ ఏమన్నా?
తినిపోతారు.
బాక్స్ కి ఏం కట్టిస్తారు మరి?
అన్నం.
అన్నమా? అన్నము ఇంకా కర్రీస్ ఏమన్నా చేసుకుంటారా?
వాళ్ళు ఇక వాళ్ళకి ఏది ఇష్టం అనిపిస్తే అది చేసి పెట్టాలి.
ఆహా. మరి నానమ్మ ఇది నాకు కావాలి అని మిమ్మల్ని ఎప్పుడన్నా అడుగుతారా?
వాళ్ళ అమ్మ చేయదా?
ఆహా, మిమ్మల్ని నచ్చింది నానమ్మ నువ్వు చేసింది బాగుంటది అని వచ్చి అడుగుతారా?
వాళ్ళ అమ్మ అడుగుతారు. అడిగితే ఇక చేసి పెట్టాలి.
ఏం ఎక్కువగా ఏం అడుగుతారు మీకు, నానమ్మ నువ్వు చేసింది ఇది బాగుంటది అని?
ఏమో <chuckles> ఇప్పుడు ఎవ్వరు చేసినా కూడా అట్లనే ఉంటుంది.
<laughs> కానీ మీ చేతులలో రుచి బాగుంటది కదా.
ఎవ్వరు తక్కువ చేస్తలేరు. అప్పుడే ఇంకా తక్కువ. అప్పుడు ఆ తక్కువ అయినా అప్పుడే రుచి ఉన్నది.
అవును.
ఇప్పుడు ఇన్ని పెట్టినా కానీ ఇప్పుడే రుచి లేదు.
ఏం తేడా అనిపిస్తుంది మరి?
<chuckles>
అప్పుడు ఒక కిలో చికెన్ వండుకుంటే ఇంట్లో 10 మంది ఉన్నా తినేవాళ్ళము. ఇప్పుడు 10 కిలోల చికెన్ వండినా గానీ ఆ టేస్ట్ ఎందుకు రావట్లేదు మరి? మీరు వేసే మసాలాలు మేము వేస్తలేమా?
మేమే తక్కువ చేసినాం, ఇప్పుడే ఎక్కువ మసాలాలు.
అంటే ఆ టేస్ట్ వస్తలేదా మరి?
మేము
బాయిలర్ తింటారా మీరు అప్పట్లో? మరి బాయిలర్ తింటుండేనా?
మేము అప్పుడు సాదుకునే కోసుకున్నాం. ఈ బయలేరు జుట్టు ఇవన్నీ లేవు నాడు.
ఓకే ఓకే. దాంతోనే ఇంకా రోగాలు కూడా వస్తున్నాయి. ఆ?
ఎక్కువ.
ఆ?
అప్పుడు చారాన వంతు ఉంటే ఇప్పుడు రూపాయి వంతు ఉన్నాయి.
ఓకే ఓకే. మనవడు మనవరాలకి ఇంట్లోనే మీరు జ్వరం వస్తే ఇస్తారా లేకపోతే హాస్పిటల్ తీసుకెళ్తారా?
హాస్పిటల్.
ఆరోగ్యం బాగాలేకపోతే అప్పుడు మరి మీ కొడుక్కి కానీ మీకు కానీ ఉంటే ఇంట్లోనే ట్రీట్మెంట్ చేసేవాళ్ళ?
అప్పుడు ఇవన్నీ లేవు. అప్పుడు ఈ హాస్పిటలే లేవు అప్పుడు.
మరి ఏమైనా దెబ్బ తాకితే ఏం చేస్తుండేనమ్మా మీరు? మరి ఏదైనా చిన్న దెబ్బ తాకింది అనుకో, వచ్చేటప్పుడు రోడ్ మీద పడ్డాడు అనుకో, అప్పుడు ఏం చేసేవాళ్ళు మీరు?
ఏదన్నా ఇంత ఆకుపసరే పోసితేనే కమ్మేనే.
ఆకుపసరనా? ఏం లేదు మీకు ఇక రూపాయి ఖర్చు లేదు, రూపాయి రావడమే ముష్కిల్ కదా, అత్తి ఖర్చు చేయొచ్చు కదా.
రావటం లేదు, పోవటం లేదు.
ఓకే ఓకే అమ్మ నమస్కారం. మరి ఇంత మీ విలువైన టైం మాకు ఇచ్చినందుకు thank you so much.
అలా